హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి పంట పెట్టుబడి సాయం rythu bharosa సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఎవరెవరికి ముందుగా ఖాతాలో అయితే జమ కాబోతుంది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతు బంధును ఈసారి రైతు భరోసాగా పేరు మార్చి ప్రభుత్వం ఎకరానికి గతంలో పదివేల రూపాయలు అంతే ఈసారి పన్నెండు వేల రూపాయలు అయితే ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. ఎవరెవరికి జమ కాబోతున్నాయి ఏంటి, ఎవరెవరికి ప్రభుత్వం అనేది ఫైనల్ లిస్ట్ లో ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరి పేర్లు తొలగించనున్నారు, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పింది. ఏదైతే రైతు రుణమాఫీ అనేది వచ్చిన మొదటి సంవత్సరంలోనే మొత్తానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, నాలుగో విడత వచ్చేసి మొత్తం ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు అయితే ఖాతాలో నగదైతే జమ చేసిందనమాట. అయితే అందరికీ డబ్బులు అనేది జమ అవుతున్నాయా కొందరికంటే చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే రైతు రుణమాఫీ అనేది ప్రభుత్వం చేసిందని చెప్పింది కానీ డెబ్బై శాతం నుంచి తొంభై శాతం వరకే కంప్లీట్ అయిందట. ఇక మిగతా వరకు అలాగే పెండింగ్ లో ఉన్నారు. డిసెంబర్ జనవరి మాసంలో కూడా కొంతమంది డబ్బులు అయితే పడుతున్నాయి, కొంతమంది డబ్బులు అనేది పడక ప్రభుత్వం అయితే ఇలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందని డబ్బులు అనేది ఖాతాలో జమ కాకపోవడంతో ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఆపైన రుణాలు తీసుకున్న వారు కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. అటువంటి వారికి ఎప్పుడు రుణమాఫీ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ అనేది మిగిలిపోయిన ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మార్చిలో షెడ్యూల్ అనేది రిలీజ్ చేసి అప్పుడు మనకు ఆల్రెడీ ప్రభుత్వం అనేది మరోసారి అయితే ఎలక్షన్ కు సంబంధించి ఇప్పటికే కంప్లీట్ అవుతుందట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కదా rythu bharosa సంబంధించి, రేపు మొదటి దశగా ఎవరెవరి ఖాతాలో జమ అవుతుంది, ఎన్ని జిల్లాల్లో జమ అవుతుంది, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు రేపటి నుంచి స్కీమ్ అయితే ప్రారంభించబోతున్నారు కదా. ఇందులో ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇక ఉదయం పదకొండు గంటల నుంచి కమాండ్ కంట్రోల్ సెంటర్లో అయితే సమీక్షించబోతున్నారు. ఇందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు పాటు అందుబాటులో ఉన్నటువంటి మంత్రులతో పాటు chief secretary, financial, agriculture, revenue ఆఫీసులతో అధికారులు పాల్గొంటారన్నమాట. ఈ పథకాలకు సంబంధించి వ్యవసాయ సాగు అంటే సాగు యోగ్యమైన భూములకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వబోతుంది. అలాగే భూమి లేని రైతుల కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేలు అయితే ఇవ్వబోతుంది కదా. ఇందులో తొలి విడత వచ్చేసి జనవరి ఇరవై ఆరు తారీఖున ప్రభుత్వం అయితే విడుదల చేయాలని చూస్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల విషయానికి వస్తే స్థలం ఉన్న వారికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల చొప్పున ప్రభుత్వం నాలుగు విడతలో మనీ అయితే ఇస్తుంది. కాబట్టి తొలి దశలో వచ్చేసి పథకం కింద నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున, సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఏదైతే నలభై లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం వీటిలో కొన్ని మార్పులు చేయించుకున్న చాలామంది అయితే ఉన్నారు. అయితే గతంలో చెప్పిన దానికంటే ప్రభుత్వం ఈసారి భిన్నమైన కోణంలో వచ్చినట్టు తెలుస్తుంది అనమాట. ఎవరెవరికి డబ్బులు అనేది ఖాతాలో జమ కాదంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు అనేది పట్టా పాస్ పుస్తకం కలిగి ఉంటే అందరికీ డబ్బులు అనేది వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం గుట్టలు, రాళ్ళు, ఫామ్ ల్యాండ్, రియల్ ఎస్టేట్ భూములు సైతం రైతు బంధు పంపిణీ చేసి ఈ విధానం సరి అయింది కాదని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం సాగుకు యోగ్యమైన భూములకు rythu bharosa కల్పిస్తామని స్పష్టం చేసింది. సో అనుకున్న విధంగానే వారి పేరునైతే దాంతోపాటు ఆ సర్వే నెంబర్, అకౌంట్ నెంబర్లు అన్నీ కూడా బ్లాక్ చేసేసారనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి నలభై ఒక లక్షల మంది సాగు చేస్తున్నట్లయితే వారికి ఇందులో మూడు లక్షల మంది అనర్హులుగా గుర్తించడం జరిగిందనమాట. కొంతమంది క్రాప్ లోన్ కట్టలేదని చెప్పేసి రైతుల అకౌంట్లు అయితే బ్లాక్ చేస్తున్నారు. ఏదైతే బ్యాంక్ అధికారులు ఎదుట ధర్నాకైతే దిగడం అయితే జరిగిందనమాట. క్రాప్ లోన్ కట్టలేదని చెప్పేసి తమ పెన్షన్ డబ్బులు ఇవ్వకుండా అకౌంట్లో హోల్డ్ పెట్టారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెడిసిన్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు తీసుకోలేకపోతున్నామని చెప్పేసి సో మొత్తానికి చాలా మందికి ఈ పరిస్థితి అయితే ఉందని చెప్పేసి ఆ మొత్తం మీద అయితే బ్యాంకుల దగ్గర ధర్నాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే కొత్త వాళ్ళకు rythu bharosa ఇలా అప్లై చేసుకోండి, దరఖాస్తు వెబ్సైట్ ఓపెన్ వివరాలు, ఎడిట్ ఆప్షన్కి సంబంధించి కొత్త పాస్బుక్ వచ్చిన వాళ్ళు ఆ వ్యవసాయ శాఖ ఏదైతే జనవరి ఇరవై ఆరులో స్కీమ్ అమల్లోకి వస్తుంది కాబట్టి జనవరి ఒకటో వరకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకం కలిగిన రైతులు సైతం పెట్టుబడి సాయం అందించనున్నారు. అలాగే పోడు భూములకు సైతం rythu bharosa ఇవ్వనున్నారు. ఇక ఇవన్నీ కూడా ప్రభుత్వం దాదాపు ఈ ప్రస్తుతం ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసింది. ఈ మేరకు క్షేత్రస్థాయిలో వెరిఫికేషన్, ఫీల్డ్ సర్వే చేసిన సాగు యోగ్యం కాని భూములకు దాదాపు పది లక్షల ఎకరాల వరకు ఉన్నట్లు లెక్క అయితే తేల్చారనమాట. సో మరోసారి అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏదైతే rythu bharosa సంబంధించి ఏఈఓలు కావచ్చు, అందుబాటులో ఆధార్ నెంబర్లు, విలువ ఎడిట్ ఆప్షన్లు, గతంలో ఇచ్చిన వివరాలు ఏమైనా తప్పులు ఉంటే బ్యాంక్ అకౌంట్ వివరాలు మార్చుకోవాలన్నా ఏఈఓ సంప్రదించి ఆ ఫోన్ నెంబర్ కావచ్చు, అదేవిధంగా అన్నీ కూడా ఆ ఎడిట్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈసారి ఎకరానికి ఏదైతే ఆ ఇరవై ఆరు తారీఖున ప్రభుత్వం మొదటి విడత లెక్క ప్రకారం ఇచ్చేందుకే చూస్తుంది కాబట్టి పక్కా సర్వే అయిన వారికి ఈ ఏదైతే గ్రామాల్లో ఫ్రీజ్ విలేజ్ గ్రామ సభలు ఆమోదం పొందిన సాగు యోగ్యత లేని భూములకు శనివారంలో అప్లోడ్ అయితే చేయనున్నారన్నమాట. వారికి డబ్బులు అయితే ఇవ్వరని చెప్పేసి దాని తర్వాత మిగతా వారికి మాత్రం ప్రత్యేక ఆప్షన్ అయితే ఇచ్చి కొత్తగా ఆధారు పట్టా పాస్ పుస్తకం కలిగిన వారికి ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. సో మొత్తం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. అందరికీ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నట్లు. అయితే ఇందులో కొన్ని తిరకాసులు అయితే ఉన్నాయన్నమాట. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుందంటే మొదటి రోజు రేపు, ఎందుకంటే జనవరి ఇరవై ఆరు తారీఖు కాబట్టి ఒక ఎకరం అంటే ఒక గుంట నుంచి నలభై గుంటల వరకు, నలభై గుంటల నుంచి మళ్ళీ రెండు ఎకరాల వరకు, ఇలా గుంటల వారీగా డబ్బులు అనేది రిలీజ్ అవుతాయి అనమాట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతుందని భావించింది అనమాట. అయితే ఈసారి తేల్చినట్టు ప్రభుత్వం వానాకాలం సీజన్ మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆరు వేల రూపాయలు. అదేవిధంగా ప్రత్యేకంగా మరో పథకం ఏంటంటే వ్యవసాయ కూలీలకు ఆత్మీయ భరోసా సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. ఇక మరొకటి రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్ కార్డులు అంటే అందరికీ ప్రస్తుతం అయితే పదేళ్ల కంచి లేవు, కొంతమంది పేర్లు రాలేదని చెప్పేసి గ్రామ సభలో ఎదుట ధర్నాలు చేయడం, కొన్ని అధికారులపైన ఒత్తిడి పెరగడం, ఇలాంటి కారణాలతో ప్రభుత్వం ఇరవై తారీఖు వరకు ఆ డేటా అనేది వెరిఫికేషన్ కావచ్చు, చేర్పులు మార్పులు ఉంటాయని చెప్పేసి గతంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. కాబట్టి ఈరోజు కూడా ఫైనల్గా తెలంగాణలో మొత్తానికి ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా మరోసారి సర్వే అనేది ఇందులో మీటింగ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారండి. ఈ సర్వేలో ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షత ఈ మీటింగ్లో అయితే కండక్ట్ చేస్తున్నారు. గ్రామ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయం పూర్తయిన వాటి వివరాలు లెక్క పత్రాలు అన్నీ చూస్తున్నారనమాట. ఎలాంటి గందరగోళం ఇబ్బంది తలెత్తకుండా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంది. ఇక తెలంగాణలో ర్యాంకింగ్ స్థానం అంటే ఫైనాన్షియల్గా బాగుందని చెప్పేసి స్థానం అయితే వచ్చిందనమాట. మొత్తం పద్దెనిమిది రాష్ట్రాల ర్యాంక్ వచ్చింది. అందులో ఎల్ ఫిన్ అంటే మొత్తం మీద అయితే ఏడాది ఆరోగ్య సూచికలో భాగంగా ఎనిమిదవ స్థానంలో నిలిచిందనమాట. చాలా మెరుగ్గా ఉందని చెప్పేసి ఒక రిపోర్ట్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పింది ఏంటిది, రేషన్ కార్డులతో పాటు ఇప్పుడు పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నామని చెప్పారు. కాబట్టి కొత్త పెన్షన్లకు దానిపైన రివ్యూ అయితే నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ డేటా వచ్చిందట, పది లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నారు. దీనిలో రెండు రకాలు, పెన్షన్ తీసుకుని వారు, చనిపోయిన వారు, వారి ప్లేస్లో కొత్త వారికి అవకాశం ఇవ్వాలి. బడ్జెట్లో అయితే కేటాయించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ప్రభుత్వం అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు ఇందిరమ్మ ఇళ్ళు. ఎందుకంటే ఇండ్లని చాలామంది తక్కువ కేటాయించారని ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు గ్రామ సభలో అని చెప్పేసి ఆ ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళడంతో కొన్ని పేర్లు మార్పులు చేర్పులు అయితే ఉంటాయని ప్రభుత్వం నుంచి ఆ తాజా సమాచారం అందింది. కాబట్టి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa డబ్బులు అనేది మనకు రేపు ఉదయం నుంచి అయితే ప్రభుత్వం అనేది రిలీజ్ చేస్తుంది అనమాట. అకౌంట్లో ఫోన్ నెంబర్లకు లింక్ అయినట్లయితే వాటికి మెసేజ్లు కూడా వస్తాయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.